Good morning guys, welcome to my mini vlog. Mummy daddy అయితే స్కూల్ కి బయలుదేరిపోయారు. మమ్మీ డాడీ బాక్స్ తీసుకోలేదు అనుకుంటా. డాడీ స్కూల్లో ఈరోజు సెలబ్రేషన్స్ కాబట్టి అక్కడే తినేస్తాడు. ఇంకా నేనైతే ఇక్కడ రైస్ పెట్టేసి ఇక్కడ టమాటా చారు చేస్తున్నా. చాలా రోజులైంది టమాటా చారు తినక. ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి, సడన్ గా ఇట్లా ఫైర్ వచ్చేసింది. నాకు కూడా తెలియదు, వీడియోలోనే చూస్తున్నా నేను. మేము రీల్స్ చేద్దాం అనుకుంటే బయట ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షం ఏంటో గానీ అస్సలు ఆగట్లేదు కదా. రీసెంట్ గా డే రొటీన్ అని ఒక వీడియో చేస్తే ఆ వీడియోలో చాలా మంది క్వశ్చన్ ఏంటంటే, అక్క నువ్వు స్నానం చేయలేదా, వీడియో మొత్తం ఒకటే డ్రెస్ లో ఉన్నావు అని అన్నారు. ఆ రోజు ఫుల్ వర్షం అండ్ చల్లగా ఉండే. అండ్ నేను ఎట్లాగో ఇంట్లోనే ఉంటా కాబట్టి నేను ఎప్పుడు ఫ్రెష్ గానే ఉంటా. మీరు ఎప్పుడు స్కిప్ చేయలేదా? నేను మాత్రం అప్పుడప్పుడు చేస్తూనే ఉంటా. నేనైతే నా రియాలిటీని చూపిస్తా, ఫేక్ గా వీడియో కోసం అయితే యాక్ట్ చేయను. అదేంటో నాకంటే ఎక్కువ నా సబ్స్క్రైబర్సే బాధపడుతురు నా ఫేస్ మీద ఉన్న పింపుల్స్ వల్ల. అవి వస్తుంటాయి పోతుంటాయి.